హాయ్ అండి, welcome to Nagamani vlogs. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలకి ఆశ్రమంలో మంచిగా గిఫ్ట్స్ ఇచ్చి భోజనం పెట్టారండి. మా రాజా, మా ప్రసన్న వాళ్ళ హస్బెండ్ రాజా బర్త్డే. అయితే మా పాప ఏంటంటే ఆయనకి బట్టలు తీసుకుంది. అలాగే ఆయనకి తెలియకుండా ఆశ్రమంలో భోజనాలు అవి అరేంజ్ చేసింది పిల్లలకి పెట్టొచ్చని. ఇదిగో ఆన్లైన్లో స్టెన్సిల్స్ తీసుకొచ్చిందండి. ఇవేంటంటే ఇప్పుడే వచ్చినాయి, నేనే ఫస్ట్ ఓపెన్ చేస్తున్నాను. పిల్లలు ఆడుకోవడానికి బాగుంటాయి అని చెప్పేసి ఇవి తీసుకుంది. ఒక్కొక్కటి 31 మెంబర్స్ ఉన్నారు. 31 మెంబర్స్కి ఒక్కొక్కటి ఇచ్చేటట్టు ప్లాన్ చేసుకుంది. ఇది చూసారా, బాగుంది కదా. అలాగా 31 తెప్పించింది. చూసారా, ఇలాగ ఏదైతే ఉందో అలాగే డిజైన్ చేసేటట్టు డిజైన్స్ వేసుకోవచ్చు అంట పిల్లలు. బొమ్మలు వేసుకోవడానికి బాగుంటుంది, డ్రాయింగ్ చేసుకోవడానికి. అయితే ఇది ఓపెన్ చేసి చూపిద్దామంటే ప్యాక్డ్ ఉందండి, తీయటానికి లేదు. సరే ఎందుకు ఓపెన్ చేయడం, ఇలాగే మనం గిఫ్ట్లో పెట్టి ఇచ్చేద్దాము, కవర్లో పెట్టేసి. ఇలాగే 31 తీసుకుందండి. పిల్లల్ని అడిగింది ఎంతమంది ఉన్నారు ఏంటని. వాళ్ళు భోజనం కూడా, మధ్యాహ్నం భోజనం కూడా, లంచ్ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఇంకో గిఫ్ట్ ఏంటంటే ఇదిగోండి, ఇంకోటి కూడా ఆన్లైన్లో వచ్చింది. ఇది కూడా ఫస్ట్ నేను ఓపెన్ చేస్తున్నాను. ఇంట్లో ఖాళీగా ఉన్నాను కదా, ఇదే పని ఉంది నాకు. ఇవేంటంటే లంచ్ బాక్సెస్ అండి. లంచ్ క్యారేజ్ పెట్టుకోవడానికి బ్యాగ్స్ అండి. ఇలా బాక్స్ పెట్టుకోవడానికి బ్యాగ్ వాళ్ళని అడిగితే లంచ్ పెట్టుకునే క్యారేజ్ పెట్టుకోవడానికి బ్యాగ్స్ తీసుకురమ్మని చెప్పారు, చిన్న బ్యాగ్స్. సరే ఓకే అని మా పాప ఆర్డర్ ఇచ్చింది ఆన్లైన్లో. అప్పటికప్పుడు పాపం చాలా టెన్షన్ పడి చాలా ట్రై చేసింది. కొన్ని కొన్ని ఉన్నాయి ఒక్కొక్క దగ్గర, వెళ్ళడానికేమో టైం లేదు, అలాగే తిరగడానికి ఓపిక కూడా లేదు, బాగోలేదు కదా నాకు, అందుకని నన్ను వదిలి వెళ్ళడానికి కుదరదు కాబట్టి అన్నీ ఆన్లైన్లో బుక్ చేసుకుంది. చూసారా, నేనే కట్ చేస్తున్నాను ఇప్పుడు. చాలా స్ట్రాంగ్గా ఉంది, నాకు కట్ చేయడానికి రావట్లేదు. ఇంకా మా పాప కట్ చేస్తుంది. చూడాలి, చాలా టైట్గా ప్యాకింగ్ బాగా చేశారండి, చాలా స్ట్రాంగ్గా. ఇది కూడా ఆన్లైన్లో రాలేదు, ఎక్కడో జూబ్లీ హిల్స్ అలా అదే జూబ్లీ బస్ స్టాండ్ వరకు రమ్మని చెప్పారు. మేము వెళ్ళలేమని చెప్పి ఇంకా వాళ్ళనే బస్కి వేసామంటే మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గరికి బస్సులో వచ్చినాయి, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారండి ఇవి. చాలా ఇంకా ట్రై చేసింది, కష్టపడింది ఇవి బుక్ చేయడానికని, ఆ టైంకి రావడం కోసం. ఇంకా ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము. అమ్మయ్య, చివరికి బ్యాగ్ అయితే ఓపెన్ అయిందండి. చాలా స్ట్రాంగ్గా ప్యాక్ చేశారు, బాగా చేశారు. ఇదిగోండి, ఇవి లంచ్ బాక్స్ పెట్టుకోవడానికి బ్యాగ్స్ అండి ఇవి.
ఇలా ఉన్నాయి ఒక్కొక్కటి బాగుంది. ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. పైన ఇలా ఒకటి ఉంది పెట్టుకోవడానికి జిప్ లాగా, లోపల ఇలా ఉందండి ప్లేస్ అంతా. ఒక బాక్స్ వాటర్ బాటిల్ పడతాయి. బయట కూడా ఏమైనా చాక్లెట్స్ అవి పెట్టుకోవాలంటే కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది బ్యాగ్ అయితే, స్ట్రాంగ్గా ఉంది, క్వాలిటీగా ఉందండి, చాలా బాగుంది. ఇవి ఒక 3 తగ్గినాయండి. కరెక్ట్గా పిల్లలకి అన్నీ వచ్చినాయి, ఇంకో 3 తగ్గినాయి. అందుకని చెప్పేసి వేరే బ్యాగ్స్ కూడా ఆర్డర్ ఇచ్చింది. ఇందులో ఎన్ని లేవు, ఒకటే కలర్ అయితే ఒకటే మోడల్ అయితే బాగుంటుంది పిల్లలందరికీ అనుకున్నాము. కానీ పాపం ముగ్గురికి తక్కువైనాయి, అందరికీ ఒకటే రకంగా వచ్చినాయి. చాలా బాగున్నాయండి, క్వాలిటీ బాగుంది. సడన్గా అప్పటికప్పుడు బుక్ చేసినా కూడా మంచి క్వాలిటీతో ఇచ్చారు. 2 కలర్స్ 3 కలర్స్ అలా వచ్చినాయండి. ఇవేంటంటే సపరేట్గా తీసుకుంది, ఒక 3 బ్యాగ్స్ తక్కువ వచ్చినాయి. అందుకని వాళ్ళకి వేరేగా మళ్ళీ బుక్ చేస్తే వాళ్ళే ఇచ్చారు. మళ్ళీ 3 బ్యాగులు సపరేట్ బ్యాగ్స్ ఇచ్చారు. ఇవి కూడా బాగున్నాయండి చాలా. జిప్ ఉంది చక్కగా, బయట ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చూడండి. చూసారా, ఇది బాగుంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ జిప్ వచ్చిందండి, మంచిగా స్ట్రాంగ్గా ఉంది బ్యాగ్ కూడా. లోపల కూడా బాగానే ఉంది చక్కగా. లోపల కూడా కొంచెం చిల్లర ఏమైనా పైసలు ఉంటే పిల్లలు పెట్టుకోవడానికి ఒక జిప్ ఉంది. అలాగే స్పేస్ కూడా బాగానే ఉంది. ఒక వాటర్ బాటిల్ బాక్స్ పడతాయి. చాలా బాగుంది. ఒక 3 బ్యాగ్స్ అయితే ఇవి వచ్చినాయండి. ఈ బ్యాగ్స్లో పెట్టడానికి మనకి అరటి పళ్ళును కమలాకాయలు తీసుకున్నారు. అలాగే ఇందాక స్టెన్సిల్స్ చూపించాను కదా, అదొకటి ప్యాకెట్ ప్లస్ ఒక కమలాకాయ ఒక అరటిపండు పెట్టి బాక్స్ ప్యాకింగ్ చేస్తామండి. ఇదిగోండి ఇలా చేస్తున్నాము. చేసి బ్యాగ్స్ అన్నీ పెట్టేసి ఒక్కటి పిల్లలకి ఇచ్చేసేటట్టు ప్లాన్ చేసిందండి. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చేస్తుంది పాప ఆశ్రమానికి వెళ్ళి. కాకపోతే ఎప్పుడు వీడియో తీయనవదు, పెట్టనవదు. ఈసారి ఏంటంటే నేనే ఊరికే అన్నిటికీ అలాగే అంటారని చేసేసాను, వీడియో చేసేస్తానని చెప్పి వాళ్ళు వద్దన్నా కూడా చేస్తున్నాను. చెయ్యాలని ఏం కాదు వీడియో, కాకపోతే ఉంటుంది కదా ఎలాగే యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా అని చెప్పి నేను వీడియో పెడుతున్నానండి. మా రాజా అసలు ఇష్టం ఉండదు, అయినా కూడా చేసేసాను. తిడుతున్నారు నన్ను, తిట్టిన తిట్టనీలాను చేసేసాను. చూసారా, ఇలాగ బ్యాగ్ రెడీ చేసి పక్కన పెట్టేసాము. మొత్తం బ్యాగ్స్ అన్ని రెడీ చేసి పక్కన పెట్టేస్తాము. ఇలా చేయడానికి చాలా హ్యాపీ అనిపిస్తుందండి, ఏం కష్టంగా అనిపించదు. చక్కగా కూర్చొని బ్యాగ్స్ అన్ని రెడీ చేస్తుంది మా పాప, మొత్తం అన్ని పెడుతుంది. అన్ని రెడీ చేసి పెట్టేసిందండి. ఇంకా మనం ఆశ్రమానికి వెళ్ళడానికే ఉంది. మొత్తం బ్యాగ్స్ అన్ని రెడీ చేసి ఒక పక్కన పెట్టేసింది. తను కూడా రెడీ అయిపోయారు వాళ్ళు కూడా. ఇప్పుడంతా వెళ్ళి కార్లో పెట్టుకుని ఇవన్నీ తీసుకెళ్ళి ఆశ్రమంలో ఇచ్చేయడమే ఉంటుంది. పదండి మనం ఆశ్రమానికి వెళ్దాం. ఇప్పుడు వచ్చేసామండి ఆశ్రమానికి. ఇదిగోండి బోర్డు. అలాగే మనం ఇప్పుడు ఎంట్రన్స్ లో ఇది ఈ బిల్డింగ్ వచ్చేసి ఇలా ఉంది. మొత్తం లోపలికి ఎంట్రన్స్ అవుతున్నామండి. చూసారా, పిల్లలు కనిపిస్తున్నారు కదా, వాళ్ళే క్లీన్ చేసేస్తున్నారు. ఇంకా పైన వర్క్ ఉన్నట్టుంది. ఒక 10 మినిట్స్ వెయిట్ చేయమన్నారు మనల్ని, కిందనే వెయిట్ చేస్తున్నాము. ఈ లోపల కింద చూస్తే వాళ్ళు ఏదైతే వాళ్ళు వచ్చిన వాళ్ళు, ఎంకరేజ్ చేసిన వాళ్ళు, వాళ్ళకి అమౌంట్ ఇచ్చిన వాళ్ళు వీళ్ళంతా ఉంటారు కదా, అవార్డు ఇచ్చిన వాళ్ళు వాళ్ళందరివి ఉన్నాయి. అలాగే ఫొటోస్, పేపర్ పిక్స్ అన్ని ఉన్నాయి వాళ్ళవి. ఇది ఆఫీస్ అంటండి. ఎంట్రన్స్ గుమ్మం ఉంది. ఇది ఏంటని అడిగితే ఆఫీస్ అన్నాడు ఆ పిల్లడు. చాలా బాగుంది. ఈ పక్కనే మనకి ఎంట్రన్స్ లో దేవుడి విగ్రహం పెట్టారండి, వినాయకుడిది. ఇక్కడ ఏంటో ఉన్నాయి దేవుడి దగ్గర, ఇవేంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అవంతా చూస్తే ఇదే వినాయకుడు మొత్తం ఉంది. పక్కనే మనీ ప్లాంట్ కూడా ఉంది, బాగుంది. కాకపోతే ఏదో షిఫ్టింగ్ ఉందంటండి, అందుకే సామాన్లన్నీ అలా పెట్టారంట వాళ్ళు.
అరే ఆనంద్, వాళ్ళు తీసుకెళ్తారు ఆదిత్య.
ఏదైతే బ్యాగ్స్ అన్ని మేము కార్లోంచి తెచ్చి కింద పెట్టేశాము, అవి తీసుకుని వాళ్ళు పిల్లలు పైకి వెళ్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటారంట అందరూ.
బ్యాగ్స్ అన్ని తీసుకుని పై ఫస్ట్ ఫ్లోర్ పిల్లలే తీసుకెళ్ళిపోతున్నారండి.
తీసుకెళ్ళాం బోల్ట్ రారా.
చాలా చాలా బాగా అనిపిస్తున్నారు పిల్లల్ని చూస్తుంటే. చాలా హుషారుగా కూడా ఉన్నారు వాళ్ళు. చాలా యాక్టివ్ గా వర్క్ చేసుకుంటున్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఫోన్ ఇవ్వండి, ఫోన్ ఇస్తే ఫొటోస్ ఇస్తారు.
ఇప్పుడు మనం కూడా పైకి వెళ్ళిపోదామండి. పైకి రమ్మన్నారు.
ఒకసారి మళ్ళీ
వెళ్తున్నాం. గ్రాండ్ welcome అండి మా రాజాకి. హ్యాపీ బర్త్డే చెప్తున్నారు అందరూ.
చేస్తారమ్మా. ఫస్ట్ ఇవి ఇచ్చేసేయండి, ఒకటి అయిపోతుంది ట్యాక్స్ గివింగ్.
లేకపోతే నాన్న తీసుకొని వచ్చేస్తావు తర్వాత ఈ రోడ్డు పైన.
ఒకరు తీస్తారు, ఇల్లు వచ్చేస్తారు. నెక్స్ట్
వాళ్ళ ఫోన్ అది.
హ్యాపీ బర్త్డే చెప్పండి అన్నకి. అన్న బర్త్డే, హ్యాపీ బర్త్డే చెప్పేసి. అందరు ఇక్కడ నిల్చోండి, నిల్చోండి. మీరు ఎప్పుడు ఇలా నిల్చుంటారు అట్లా నిల్చోండి. బ్యాగ్ ఇక్కడ ఉండాలి. ఇక్కడ రండి, మన సేమ్.
బ్యాగ్స్ పంచడం అంతా అయిపోయింది. అందరు పిల్లలు భోజనానికి కూర్చున్నారండి. అందరూ చక్కగా ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చున్నారు. చాలా బాగా అనిపిస్తుంది. మొత్తం వాళ్ళే వంట చేసి తీసుకొచ్చారండి. మనం వండి పెట్టుకెళ్తే కుదరదన్నారు. మనం అమౌంట్ ఇచ్చేస్తే చాలు అని చెప్పారు. వాళ్ళే అన్ని వంటలు చేసి ఇగో టేబుల్ మీద మొత్తం సర్దేసి పెట్టేశారు. మనం ఏంటంటే ఒక్కొక్కరు వస్తే వడ్డించాలి. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా thank you అండి. లైక్ చేయండి కంపల్సరిగా.
చూసారా, అందరూ ఒక్కొక్కరు వస్తున్నారు, వాళ్ళకి మనం వడ్డిచ్చేస్తున్నాము. రైస్ అండి, అలాగే పులిహోర, చికెన్ కర్రీ, అరటికాయ ఫ్రై, అలాగే ఆనపకాయ కర్రీ. బాగున్నాయండి కర్రీస్ కూడా. వాళ్ళే చేసి పెట్టుకున్నారు, మనం చేసేది ఏం లేదు, మనం వడ్డించడమే వెళ్ళి. పిల్లలు చాలా బాగా లైన్గా వస్తున్నారు, చాలా డిసిప్లిన్గా ఉన్నారండి.
ఒరే ఒక్కొక్కటి తీసుకెళ్ళరా. ఏ ఆకాష్ ఇచ్చే.
అలాగే ఈవినింగ్ తినడానికి స్నాక్స్ కూడా పోయి ఇస్తున్నారండి. అవి ఒక ఫ్రూటీ ఒకటి, అలాగే 2 ప్యాకెట్స్, ఒక బిస్కెట్ ప్యాకెట్, అలాగే ఇంకో ప్యాకెట్ ఉంది, దాని పేరు రావట్లేదు నాకు. అలాగే 3 ఐటమ్స్ స్నాక్స్ కింద మళ్ళీ పంచుతున్నారు.
రేయ్ ఒక్కొక్క సెట్ తీసుకో.
ఒక్కొక్కరు పిల్లలే చక్కగా తీసిస్తున్నారు, మూడు మూడు చేతికి ఇస్తుంటే వీళ్ళు పిల్లలకి ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంది, పిల్లలు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారండి, చాలా వర్క్ చేస్తున్నారు, చాలా యాక్టివ్గా కూడా ఉన్నారు, డిసిప్లిన్డ్గా కూడా ఉన్నారు, చాలా బాగున్నారు. చాలా హ్యాపీ అనిపించింది పిల్లల్ని చూస్తుంటే, కానీ కొంచెం బాధగా కూడా అనిపించింది.
ఇదంటే అమ్మ ఒకళ్ళు తీస్తారు, పిల్లలు వచ్చేస్తారు.
నేను తీసుకుంటాను.
నెక్స్ట్.
వాళ్ళ ఫోన్ అది.
హ్యాపీ బర్త్డే చెప్పండి అన్నకి. అన్న బర్త్డే, హ్యాపీ బర్త్డే చెప్పేసి.
ఇలా చేస్తున్నందుకు రాజా ప్రసన్న చాలా సంతోషంగా ఉన్నారు. చాలా హ్యాపీగా పంచుతున్నారు వాళ్ళ పిల్లలకు కూడా. చాలా ఇష్టం వాళ్ళకి ఇలా చేయడం. అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు ఇలాగా. కానీ బయట మా వాళ్ళైతే బయట చెప్పుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి ఇవన్నీ చేయొద్దన్నారు.
అందరు ఇక్కడ నిల్చోండి, నిల్చోండి. మీరు
వాళ్ళ చేత తిట్లు తింటూ కూడా నేను వీడియో చేస్తున్నాను.
బ్యాగ్ ఇక్కడ ఉన్నారు.
రే లోపల.
ఇదంటే అన్న ఒకళ్ళు తీస్తారు. అందరు వచ్చారా? రాజేష్ ఏడి? రాజేష్ ఇటు రాస్తా, మధ్యలో పోతే ఎట్టా? ఇటారా ఆదిత్య మూల దిక్కు. ఓకే, హ్యాపీ బర్త్డే రాజేష్ అన్న. Start birthday song.
Raja.
వచ్చేస్తున్నామండి. చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు అనుకుంటున్నాను. Thank you అండి.